ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. సంధ్యారంభ విజృంభితం శృతిశరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిధానమసకృత్సద్వాసనాశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమనాపుజం గుణావిష్కృతం సేవే శ్రీగిరిమల్లికార్జున మహాలింగం శివాలింగితం. ప్రేక్షకులు నమస్కారాలు తెలియజేస్తూ మనం ఆగస్టు నెలలో ఏ రాశుల వారికి ఎలా ఉంటుందో ముందర తప్పనిసరిగా తెలుసుకుందాం. అయితే మిథున రాశిలో గురుడు, శుక్రుడు, రవి బుధులు కర్కాటక రాశుల్లోను, మరి తర్వాత చెప్పాలి అన్నట్లయితే సింహరాశిలో కేతువు, కన్యారాశిలో కుజుడు, కుంభరాశిలో రాహు, మీనరాశిలో శని యొక్క సంచారం ఉంటుంది. కర్కాటక రాశిలో పదిహేను వరకు సంచారం ఉన్న రవి తదుపరి సింహరాశిలో ప్రవేశించడం జరుగుతుంది. ఈ విధమైనటువంటి గ్రహ సంచారంతో మనం ముందుకు వెళుతున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని పది మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. పన్నెండు రాశుల గురించి మనం తెలుసుకోబోతున్నాం. దాంట్లో మన రాశి గురించి మనం తెలుసుకుంటూ ముందుకు వెళ్దాం. ఇంకొక విషయం, చిన్న చిన్న పరిహారాలు ఉంటాయి. పరిహారాల ద్వారా నెగిటివ్ నెగిటివ్గా ఉన్నప్పుడు, మనకు అనుకూలమైన పరిస్థితులు లేనప్పుడు దాన్ని అనుకూలంగా మార్చుకునేటువంటి విధంగా మనం చిన్న చిన్న పరిహారాలు చెప్తున్నాం. పరిహారాలు తప్పకుండా పాటించండి. తద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ మీలో డెవలప్ అయ్యి తప్పనిసరిగా అనుకూలమైనటువంటి ఫలితాలు అనుకూలంగా మార్చుకునేటువంటి విధి విధానాలు మనకు ఉన్నాయి తప్ప ఉన్నాయి. అటువంటి విధానాలు పాటిస్తూ మీరు ముందుకు వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం. మరి ముందుగా రాశి గురించి తెలుసుకుందాం. తులారాశి. ఈ తులారాశి వారికి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. మంచి ఆలోచనతో ముందుకు వెళతారు. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. ఆర్థిక పరిస్థితుల్లో అనుకూలత లభిస్తుంది. ఈ ఆగస్టు నెల ఎంతో అనుకూలమైనటువంటి రీతిలో మీరు ముందుకు కొనసాగే పరిస్థితులు కనబడుతున్నాయి. ఆగస్టు నెలలో దూరం నుండి శుభవార్తలు అందడంతో పాటు ఉద్యోగస్తులకి ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. రాజకీయ నాయకులు కూడా ఆహ్వానాలు అందుకుంటారు. వృత్తులు పరంగా కలిగిన వారు కూడా దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పనులు ఎంతో ఉత్సాహంతో ముందుకు చేయగలుగుతారు. విద్యార్థులు కూడా విదేశీయాన ప్రయత్నాలు, ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు తప్పనిసరిగా విద్యార్థులకి యోగిస్తాయి. వ్యాపారాత్మకమైనటువంటి సంస్థల విషయం వచ్చినట్లయితే ఫైనాన్స్, జనరల్ కిరాణా, మెడికల్, లోహ, యంత్ర, వాహన, చేతి వృత్తి పనివారు, కార్మికులకి ఈ ఆగస్టు నెల చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. అంతే కదండి, ఆత్మస్థైర్యం ఉంటుంది. ఆత్మస్థైర్యంతో పాటు నేను ఏ పనైనా చేయగలననే మొండితనం, పెంకుతనం ఉండే పరిస్థితులు ఉన్నాయి. అంచేత మీరు ఆలోచనలు జాగ్రత్తగా చేస్తూ ముందుకు వెళ్ళాలి.
అంతే కదండి, ఆగస్టు నెలలో అంటే దూరం నుండి శుభవార్తలు ముఖ్యంగా అందుతాయి. శుభరూపమైనటువంటి ప్రయత్నాలు మీరు ఎక్కువగా చేస్తారు. ఆలోచన విధానంలో కొంతమందికి సహాయ సహకారాలు కూడా మీకు అందిస్తారు. వారి యొక్క సహాయ సహకారాలు కూడా మీరు తీసుకుని మీ యొక్క కార్యక్రమాలు చక్కగా మీరు పూర్తి చేయగలుగుతారు. సంఖ్యల్లో ఆరు వాడండి ఎక్కువగా, లేదా ఎనిమిది నెంబర్ కూడా వాడచ్చు. రంగుల్లో తెలుపు అలాగే లైట్ బ్లూ కలర్ని వాడాలి. మరి ఆరాధనలో అమ్మవారి యొక్క ఆరాధన చెయ్యాలి. దానాల్లో మినుగులు కానీ మినపప్పు కానీ చెయ్యాలి. ప్రతి పని యందు శ్రద్ధతో ముందుకు వెళ్ళాలి. వివాదాలకి దూరంగా ఉండాలి. లేనిపోని సమస్యలు తెచ్చుకోకండి. మంచి ముందుగా వెళ్ళినట్లయితే విజయం సాధించగలుగుతారు. ఆగస్టు నెలలో మొట్టమొదటి పదిహేను రోజులు చాలా యోగదాయకంగా ఉంటుంది. తరువాత పదిహేను రోజులు సామాన్యంగా ఉంటుంది. అంటే ఆత్మస్థైర్యం ఇక్కడ ఎక్కువ ఉంటుంది, అక్కడ తక్కువ ఉండేటువంటి పరిస్థితులు మనకి కనబడుతున్నాయి. అందుచేత ఆగస్టు నెలలో ముఖ్యమైన వ్యవహారాలన్నీ మొట్టమొదటి పదిహేను రోజుల లోపల చేయండి. తర్వాత పదిహేను రోజుల లోపల వాయిదా వేయండి. తద్వారా మీరు విజయం సొంతం చేసుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. స్వస్తి. ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. సంధ్యారం భవిజృంభితం శృతిశరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిధానమసకృత్సద్వాసనశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమనాపుజం గుణావిష్కృతం సేవే శ్రీగిరిమల్లికార్జున మహాలింగం శివాలింగితం. ప్రేక్షకులు నమస్కారాలు తెలియజేస్తూ మనం ఆగస్టు నెలలో ఏ రాశుల వారికి ఎలా ఉంటుందో ముందర తప్పనిసరిగా తెలుసుకుందాం. అయితే మిథున రాశిలో గురుడు, శుక్రుడు, రవి బుధులు కర్కాటక రాశుల్లోనూ, మరి తర్వాత చెప్పాలి అన్నట్లయితే సింహరాశిలో కేతు, కన్యారాశిలో కుజుడు, కుంభరాశిలో రాహు, మీనరాశిలో శని యొక్క సంచారం ఉంటుంది. కర్కాటక రాశిలో పదిహేను వరకు సంచారం ఉన్న రవి తదుపరి సింహరాశిలో ప్రవేశించడం జరుగుతుంది. ఈ విధమైనటువంటి గ్రహ సంచారంతో మనం ముందుకు వెళుతున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని పది మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. పన్నెండు రాశుల గురించి మనం తెలుసుకోబోతున్నాం. దాంట్లో మన రాశి గురించి మనం తెలుసుకుంటూ ముందుకు వెళ్దాం. ఇంకొక విషయం, చిన్న చిన్న పరిహారాలు ఉంటాయి. పరిహారాల ద్వారా నెగిటివ్ నెగిటివ్గా ఉన్నప్పుడు, మనకు అనుకూలమైన పరిస్థితులు లేనప్పుడు దాన్ని అనుకూలంగా మార్చుకునేటువంటి విధంగా మనం చిన్న చిన్న పరిహారాలు చెప్తున్నాం. పరిహారాలు తప్పకుండా పాటించండి. తద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ మీలో డెవలప్ అయ్యి తప్పనిసరిగా అనుకూలమైనటువంటి ఫలితాలు అనుకూలంగా మార్చుకునేటువంటి విధి విధానాలు మనకు ఉన్నాయి తప్ప ఉన్నాయి. అటువంటి విధానాలు పాటిస్తూ మీరు ముందుకు వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం. మరి ముందుగా రాశి గురించి తెలుసుకుందాం. తులారాశి. ఈ తులారాశి వారికి మంచి నిర్ణయాలు తీసుకుంటారు, మంచి ఆలోచనతో ముందుకు వెళతారు. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. ఆర్థిక పరిస్థితుల్లో అనుకూలత లభిస్తుంది. ఈ ఆగస్టు నెల ఎంతో అనుకూలమైనటువంటి రీతిలో మీరు ముందుకు కొనసాగే పరిస్థితులు కనబడుతున్నాయి. ఆగస్టు నెలలో దూరం నుండి శుభవార్తలు అందడంతో పాటు ఉద్యోగస్తులకి ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. రాజకీయ నాయకులు కూడా ఆహ్వానాలు అందుకుంటారు. వృత్తులు పరంగా కలిగిన వారు కూడా దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పనులు ఎంతో ఉత్సాహంతో ముందుకు చేయగలుగుతారు. విద్యార్థులు కూడా విదేశీయాల ప్రయత్నాలు, ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు తప్పనిసరిగా విద్యార్థులకి యోగిస్తాయి. వ్యాపారాత్మకమైనటువంటి సంస్థల విషయం వచ్చినట్లయితే ఫైనాన్స్, జనరల్ కిరాణా, మెడికల్, లోహ, యంత్ర, వాహన, చేతి వృత్తి పనివారు, కార్మికులకి ఈ ఆగస్టు నెల చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. అంతే కదండి, ఆత్మస్థైర్యం ఉంటుంది. ఆత్మస్థైర్యంతో పాటు నేను ఏ పనైనా చేయగలననే మొండితనం, పెంకుతనం ఉండే పరిస్థితులు ఉన్నాయి. అంచేత మీరు ఆలోచనలు జాగ్రత్తగా చేస్తూ ముందుకు వెళ్ళాలి. అంతే కదండి, ఆగస్టు నెలలో అంటే దూరం నుండి శుభవార్తలు ముఖ్యంగా అందుతాయి. శుభరూపమైనటువంటి ప్రయత్నాలు మీరు ఎక్కువగా చేస్తారు. ఆలోచన విధానంలో కొంతమందికి సహాయ సహకారాలు కూడా మీకు అందిస్తారు. వారి యొక్క సహాయ సహకారాలు కూడా మీరు తీసుకుని మీ యొక్క కార్యక్రమాలు చక్కగా మీరు పూర్తి చేయగలుగుతారు. సంఖ్యల్లో ఆరు వాడండి ఎక్కువ.